హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తయారు చేసుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు మనము స్టోర్ చేసుకోవచ్చండి. సో వీడియో పూర్తిగా చూడండి, ఎలా తయారు చేయాలి ఏంటి అనేది. చాలా సింపుల్గా తయారు చేయొచ్చండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా మనము హెల్తీ వేలో తయారు చేసుకోవచ్చు. అది కూడా మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్నటువంటి వస్తువులతోటి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. అది కాకుండా ఇది ఎక్కువ రోజులు అస్సలు పోదండి. ఇది తయారు చేయడం కూడా చాలా అంటే చాలా సింపుల్. సో ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. కెమికల్స్ ఉన్నటువంటి కోన్స్ తెచ్చుకోవడం కంటే ఈ విధంగా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల హెల్త్కి హెల్త్, అదేవిధంగా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ సమయం కూడా కేటాయించాల్సిన అవసరం లేదు. సో ఇక ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం ముందుగా కొద్దిగా జీలకర్ర తీసుకోండి. ఈ విధంగా నేను స్పూన్ కొలతతో చెప్తాను చూడండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక మూడు స్పూన్ల జీలకర్ర తీసుకోండి. ఈ విధంగా ఒక మూడు స్పూన్ల వరకు జీలకర్ర తీసుకోవాలి. ఇంకా మన ఛానల్లో నెంబర్ ఆఫ్ mehandi videos ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత మూడు స్పూన్ల వరకు షుగర్ కూడా తీసుకోండి. ఇక అంతేనండి, వేరే ఏ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఓన్లీ జీలకర్ర, అదేవిధంగా చక్కెర ఉంటే సరిపోతుంది. ఇక ఒకసారి అంతా బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇందులో మనకు బెనిఫిట్ ఏంటంటే ఒక్కసారి తయారు చేసుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎలా స్టోర్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక మధ్యలో మనం ఒక చిన్న ప్రమిదను కానీ లేదంటే ఒక చిన్న స్టోన్ని కానీ ఈ విధంగా ఏర్పాటు చేసుకొని చుట్టూతా ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్నటువంటి జీలకర్ర షుగర్ని ఈ విధంగా చుట్టూ వేసుకోవాలండి. ఈ విధంగా చుట్టూరు వేసుకోవాలి. ఇక ఈ విధంగా అంతా ఒకసారి సర్దినట్లుగా అనండి, అంతా ఈవెన్గా ఈక్వల్గా ఉండేలాగా. ఇక ఈ విధంగా పైనుంచి ఒక చిన్న గిన్నెను పెట్టేసుకోండి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, మీరు గిన్నె అనేది పక్కకు ఒరిగిపోయిందంటే మనం తయారు చేసుకున్న లిక్విడ్ అంతా కూడా ఒలిగిపోతుందండి. ఇక పైనుంచి ఒక గిన్నెతో వాటర్ పెట్టుకోండి. గిన్నె నిండా అవసరం లేదండి, కొద్దిగా వాటర్ అయితే సరిపోతుంది. ఇక ఇక్కడ గ్యాప్ లేకుండా చూసుకోండి. పై గిన్నె పెట్టేటప్పుడు మనము గ్యాప్ లేకుండా చూసుకోండి. స్టవ్ ఆన్ చేసినప్పుడు జస్ట్ ఒక రెండు మూడు సెకండ్లు ఈ విధంగా హైలో ఉంచి తర్వాత సిమ్లో ఉంచేసుకోండి. దగ్గరే ఉండి తయారు చేసుకోవాలండి. పక్కకి వెళ్ళామంటే లిక్విడ్ అనేది తయారైపోయి మళ్ళీ ఇమిరిపోతుంది. జస్ట్ రెండు నిమిషాల్లోనే గోరింటాకు అయితే తయారైపోతుందండి. ఎక్కువ సమయం తీసుకోదు.
సో ఇక టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇంకాస్త లిక్విడ్ వస్తుందండి. కానీ నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మీరు ఫస్ట్ టైం తయారు చేసినట్లయితే ఒకసారి మధ్యలో చెక్ చేసుకోండి. ఇక ఈ గిన్నెని ఈజీగా క్లీన్ చేయాలి అని అంటే మనం పైన ఒక గిన్నెతోటి వాటర్ పెట్టేసాం కదండి, ఆ వాటర్ని ఇది హీట్గా ఉన్నప్పుడే ఇందులో వేసేయండి. కడిగేటప్పుడు ఈజీ అవుతుందండి, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అందులోనూ వాటర్ అనేది కొద్దిగా హీట్గా ఉంటాయి కదండి, సో మనము వెమ్మడే వేసేసామంటే క్లీన్ చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఇక మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ని ఒక మరొక గిన్నెలోకి వేసుకోండి. ఇంకాసేపు ఉంచితే ఇంకాస్త వచ్చిండేది, కాకపోతే నేను ఇక స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇక ఇందులోనే కుంకుమ, నేను తీసుకున్నటువంటి కుంకుమ వచ్చేసి గోపురం కుంకుమ అండి. కొన్ని కొన్నిసార్లు నేను ఇంట్లో తయారు చేసినటువంటి కుంకుమని యూజ్ చేశానండి. సో చాలామంది అడుగుతున్నారు ఏ కుంకుమ యూజ్ చేస్తున్నారని చెప్పి, సో అందుకు చూపిస్తున్నానండి. ఈ విధంగా ఒకటేసారి వేసి మిక్స్ చేయకుండా కొద్ది కొద్దిగా కుంకుమని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మీరు డార్క్ షేడ్ ఇష్టపడేటట్లయితే మెరూన్ రెడ్ కుంకుమని మిక్స్ చేసుకోండి. కొద్దిగా రెడ్ కలర్, అదేవిధంగా కొద్దిగా మెరూన్ రెడ్ కలర్ కుంకుమని కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ వేసి మన దగ్గర లిక్విడ్ తక్కువ ఉన్నట్లయితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను మిక్స్ చేస్తున్నది రెండు చేతులకి ఈజీగా వస్తుందండి. మీరు జీలకర్ర షుగర్ తీసుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువ మోతాదులో తీసుకున్నట్లయితే ఇంకాస్త ఎక్కువ లిక్విడే వస్తుందండి. సో ఇక్కడ డిజైన్ వేసేది పూర్తిగా చూపిస్తాను చూడండి. మీరు డిజైన్ వేసుకోవాలన్నా కూడా మీకు కూడా యూజ్ అవుతుంది కదా. చాలామంది డిజైన్స్ బాగున్నాయి, ఇంకా డిజైన్స్ చూపించండి అని అడుగుతున్నారు కదా. సో డిజైన్స్ నేను తప్పకుండా చూపిస్తూనే ఉంటానండి. మీకు అగరబత్తి పుల్లతోటి కానీ లేదంటే ఈ విధంగా అగ్గి పుల్లతోటి కానీ డిజైన్స్ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పైన అంతా మొత్తం షేడ్ ఇద్దాం అనుకుంటున్నానండి. కింద తామర పువ్వు ఉంది కదండి, ఆ తామర పువ్వుకి పైన ఈ విధంగా మొత్తం అంతా షేడ్ ఇద్దాం అనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుందండి, చేతి నిండా ఉంటుంది. అదేవిధంగా ఈ పుష్పం అనేది లుకింగ్ వైజ్గా చాలా అందంగా ఉంటుందండి అరచేతిలో. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా డిజైన్ వేసుకోవచ్చు. డిజైన్ వేసేటప్పుడు మనం ముందుగా పెన్నుతోటి గీసుకున్నామంటే డిజైన్ అనేది మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తే అలా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. మీకు నార్మల్గానే వేయగలుగుతాం డిజైన్ లేకుండా అన్నట్లయితే అలా కూడా వేసుకోవచ్చు. సో ఇంకా మన ఛానల్లో ఓన్లీ mehandi వీడియోసే కాదండి, kitchen tips, hair care tips, beauty tips, అదేవిధంగా mehandi mehandi designs అన్నీ ఉంటాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను వీడియో చేస్తాను. ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. ఇది తయారు చేయడం చాలా ఈజీ, అదేవిధంగా ఎక్కువ సమయం ఉంచుకోవాల్సిన అవసరం లేదు.
ఇది మనం ఒక్కసారి తయారు చేసుకున్నామంటే చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు ఒక్కొక్కసారి ఏంటంటే గోరింటాకు కావాలని మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆకు అనేది అవైలబుల్గా ఉండదు కదండి. సో మనకు గోరింటాకు అవైలబుల్గా ఉంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయండి. గోరింటాకులో మెడిసిన్ గుణాలు అధికంగా ఉన్నాయి. బాడీలో ఉన్నటువంటి హీట్ని కంట్రోల్ చేస్తుంది. నెలకు ఒకసారి మనకు గోరింటాకు అనేది అవైలబుల్గా ఉంటే గోరింటాకు పెట్టుకోగలిగితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది కూడా కరెక్ట్గా ఉండి హెల్తీగా కూడా ఉంటారు. ఈ రోజుల్లో ఏంటంటే జాబ్ చేసేటువంటి లేడీస్కి ఉరుకుల పరుగుల జీవితంలో వాళ్ళకు స్ట్రెస్ ఫీల్ వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మనకు ఆకు అవైలబుల్గా ఉన్నట్లయితే మంత్లీ వన్స్ అయినా సరే గోరింటాకు పెట్టుకున్నట్లయితే హెల్త్ ఇష్యూస్ అనేవి అసలు ఉండవు. సో ఫైనల్గా డిజైన్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక క్లీన్ చేశాక చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. సో చూస్తున్నారు కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతకీ మీకు నచ్చిందా లేదన్నది తెలియజేయడం మర్చిపోవద్దండి. అదేవిధంగా ఈ సింపుల్ డిజైన్ మీకు నచ్చిందా లేదన్నది కూడా తెలియజేయండి. సో చూస్తున్నారు కదండి, ఫైనల్గా ఎంత ఎర్రగా పండిందో. ఇందులోని బెనిఫిట్ ఏంటంటే ఈజీగా తయారు చేసుకోవచ్చు, అదేవిధంగా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు ఎక్కువ రెడ్ కలరు పండితే ఇష్టపడతారు కదండి. కోన్ పెడితే నైట్ అంతా ఉంచుకోవాలి, అది సరిగా పండదు. అలాంటి శ్రమ ఏమీ లేకుండా ఈ విధంగా తయారు చేసి పెట్టండి. కండ్లకు ఇంపుగా ఉంటుంది. ఎక్కడికైనా సరే ఫంక్షన్స్కి కూడా పెట్టుకొని వెళ్ళామంటే డిజైనే వేసుకోవాలని ఏం లేదండి, నార్మల్గా చందమామలాగా కూడా పెట్టేసుకోవచ్చు. ఇయర్ బడ్ తోటి చందమామలాగా వేసుకున్నా కూడా లుకింగ్ వైజ్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికైనా పెట్టుకొని వెళ్ళామంటే అందరూ మన చేతిపైన ఉంటుందండి అందరి చూపు. ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటంటే గోరింటాకే కదండి. ఆడవాళ్ళ అందాన్ని మరింత రెట్టింపు చేస్తుంది. సో ఒక్కసారి మనకు ఎప్పుడైనా సమయం ఉంది అనుకున్నప్పుడు తయారు చేసి మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇక మనం బయటకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఈజీగా డిజైన్స్ వేసుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ ఉండవు కాబట్టి మన హెల్త్కి కూడా ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి. ఇది మరుసటి రోజుకి ఈ విధంగా కొద్దిగా డార్క్ కలర్ అవుతుంది చూడండి, ఎంత బాగా డార్క్ కలర్లోకి వచ్చిందో. మనం చేతికి పెట్టుకున్న రోజు రెడ్ షేడ్లో ఉంటుంది, మరుసటి రోజుకి ఈ విధంగా డార్క్ షేడ్లో అవుతుందండి. ఇంకా ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. Thank you for watching.